హలో అందరికీ, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. అయితే ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయండి. సో మేము ఎప్పుడు గొల్లపూడిలో సరుకులు తెచ్చుకుంటాము. అంటే డీమార్ట్, బెస్ట్ ప్రైస్ ఇవన్నీ కూడా అవకాశాన్ని బట్టి మోస్ట్లీ మేము ఎప్పుడు గొల్లపూడిలోనే తెచ్చుకుంటాం. 33 ఇయర్స్ నుంచి మేము అంకుల్ వాళ్ళ షాపు వన్ టౌన్లో ఉండేది. అంకుల్ వాళ్ళు ఇక్కడికి మార్చారు, గొల్లపూడి వచ్చేసారనమాట. ఇదిగోండి శ్రీ లక్ష్మి ఎంటర్ప్రైజెస్. మా చిన్నప్పటి నుంచి ఇక్కడే తీసుకుంటాం వీళ్ళ షాప్లోనే. 213 షాప్ నెంబర్ గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైనా విజయవాడ గొల్లపూడి కనుక ఇలా షాపింగ్ చేయడానికి వస్తే ఏమి ఈ గ్రాసరీస్ ఈ షాప్కి వచ్చేసేయండి. నెంబర్ 1 క్వాలిటీ హోల్సేల్ ప్రైసెస్లో చక్కగా సరుకులన్నీ నాణ్యతగా నమ్మకంగా మనకి అందిస్తారన్నమాట. ఇక్కడ వీళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయండి. రెడ్ రైస్, బ్లాక్ రైస్, ఇక అన్నీ అన్నమాట. అంటే అరికెలు, సామలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ అయితే నెంబర్ 1 క్వాలిటీ వీళ్ళు అందిస్తారు. సో మీరు కనుక ఇలా గ్రాసరీస్ తీసుకోవాలి అంటే చక్కగా గొల్లపూడిలో 213 షాప్ నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఈ షాప్కి వచ్చేసేయండి, శ్రీ లక్ష్మీ ఎంటర్ప్రైజెస్, that wholesale ప్రైజెస్లో. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు ఈసారి షాపింగ్ చేసినప్పుడు ఇక్కడికి వచ్చేసి గ్రాసరీస్ కొనుక్కోండి. ఇక షాప్ నెంబర్ గుర్తుపెట్టుకున్నారు కదా. ముందుగా మన పేజ్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే గ్రాసరీస్ అందరికీ అవసరమే కదా. మరి మీరు కావాలి అనుకుంటే చక్కగా ఈ షాప్కి వెళ్ళి కొనుక్కోండి. ఏమంటారు? సో ముందుగా మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం మానేస్తున్నారండి. లైక్ కూడా కొట్టండి ప్లీజ్, షేర్ చేయండి.